Hi guys, welcome back to S V ILAKA VLOGS. Guys, ఈరోజు మనం ఉన్నది వచ్చేసి కరీంనగర్ కరీంనగర్ రైల్వే స్టేషన్. మొత్తం రెనోవేషన్ నడుస్తూ ఉంది. ఓ రేంజ్లో స్టాండర్డ్స్ అనేటివి పెంచిళ్ళు. ఇక్కడ ఫుట్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, ఎక్సలేటర్ది ఇటుపక్క అటుపక్క ఎక్సలేటర్ ప్లస్ ఈ లిఫ్టులు ఉంటాయి కదా, లిఫ్టులు కూడా మొత్తం రేంజ్లో క్రియేటివిటీ నడుస్తూ ఉంది ఇక్కడ. నియర్ బై ఒక సిక్స్ మంత్స్లో ట్వంటీ ఫైవ్ జూన్ జూలై వరకు వచ్చేది ఉంటే ఇదంతా కూడా ఒక కొత్త అద్భుతం లెక్క కనిపిస్తూ ఉంటుంది మనకు. ఇక మన ట్రైన్ కోసం చూస్తున్నాం, జగిత్యాల నుండి వస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ట్రైను పెద్దపల్లి నుండి వస్తుందా అటు జగిత్యాల నుండి వస్తుందా చూడాలి. ఆల్మోస్ట్ మన వాళ్ళంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. పదిహేడు గంటల యాభై ఒక్క నిమిషాలు. పదిహేడు గంటలు అంటే దగ్గర దగ్గర ఐదు యాభై ఒకటి ఆరు అవుతున్నది. కానీ విచిత్రంగా ఇది పెద్దపల్లి సైడ్ నుండి వచ్చింది. కరీంనగర్ వీక్లీ టూ టైమ్స్ ఉన్నది. జగిత్యాల కూడా వస్తే బాగుండు, ఇక్కడ దాకా వస్తే కొంచెం కష్టం. లోపలికి అయిన తర్వాత మనకు వచ్చేసి ఏసీ టూ టైర్ బాగుంటుంది. ఇంతకుముందు ట్రావెల్ చేసాం, ఇప్పుడు ఇది సెకండ్ టైం మళ్ళీ ఏసీ దాంట్లో. వందే భారత్ ఎక్స్పీరియన్స్ కూడా అయిపోయింది. వందే భారత్లో అసలు నడిచినట్టు వెహికల్ పోయినట్టు కూడా ఏర్పడలేదు. దీని ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూడాలి. ఓకే గాయస్, మన వీడియోస్ దగ్గర దగ్గర ముప్పై వేల మంది చూస్తున్నారు, కానీ వన్ కే మాత్రమే క్రాస్ చేసింది. Please do like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఎలాంటి అమౌంట్ అనేది పడదు. జస్ట్ మేము ఏ వీడియో పెట్టినా సరే మీకు వస్తూ ఉంటుంది. మాకు మీ సబ్స్క్రిప్షన్ ఎలా ఉంటుంది అంటే ఓ బూస్ట్ లెక్క ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని ఇంకా ఎక్కువ వర్క్ చేయడానికి మాకు ఛాన్స్ అనేది ఉంటుంది. సో ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. Thank you. Sleeper and three tier A C. పర్లేదు కొంచెం. ఇవి పిల్లోస్ అండ్ బెడ్షీట్స్.
ఓకే గైస్, మన కరీంనగర్ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. సారీ, తిరుపతి జర్నీ అనేది కరీంనగర్ నుండి Tirupati.
This is three tier A C S six B five.
okay, ఆ ఏడుకొండల ఆశీస్సులు అందరికీ ఉండాలి. Thank you guys, see you again in the next video.